ఆ రోజులే బాగున్నాయండి. అందరం కలిసి పొలం పనికి వెళ్ళేవాళ్ళం. పొలం లేనప్పుడు దాడి ఆట ఆడేవాళ్ళం. ఇంతకీ మీకు దాడి ఆట అంటే ఏంటో తెలుసా? మా ఊర్లో అయితే బాగా ఫేమస్ అది. పదకొండు రాళ్ళు ఉంటాయి, ఇద్దరు ఆడుతూ ఉంటారు. దాడి ఆట, పచ్చీసాట, బొంగరాలాట. మా ఇంట్లో మట్టి అది ఉంటుంది కదా, మేము కుండలు చేస్తాం కదా, ఆ మట్టితోటి బొంగరాలు తయారు చేసి దానికి రంగురంగుల కాగితాలు అతికించి ఎంతో కలర్ఫుల్గా చేసేవాళ్ళం. ఎవరి బొంగరం బాగా తిరుగుతుందా, ఎంత బాగుందని చెప్పి టెస్ట్ చేసుకునేవాళ్ళం. తాడాటలు, సబ్జా ఆటలు, ఇంకా ద్రాక్ష పళ్ళు తీయనా పుల్లనా, ఇలా ఎన్నో ఆటలు. నాలాగా ఎవరు ఆలోచిస్తారో లేదో తెలియదు, అంటే మా ఫ్రెండ్స్లో నేను మాత్రం గడిచిన కాలాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాను. బహుశా ఇప్పుడు నడుస్తున్న కాలం నచ్చకేమో తెలియదు, కానీ నా జ్ఞాపకాలన్నీ గడిచిపోయిన కాలంలోనే ఉంటున్నాయి. చిన్నప్పట్లా ఉంటే భలే ఉంటుంది కదండి. అవన్నీ కల్లో జరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. నిద్ర లేచిన తర్వాత కల గుర్తు కూడా ఉండదు కదా. ఇప్పుడు అలాగే అనిపిస్తుంది. అవే బాగున్నాయి కదా ఇప్పుడు రోజుల కంటే. ఇప్పుడు అంతా.